తాజాంశాన్ని చూస్తున్నాం. టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్తో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, టాటా గ్రూప్ చైర్మన్ తో సీఎం చంద్రబాబు ఏ ఏ అంశాలపై చర్చించారు?
అంటే వాస్తవానికి రాష్ట్రంలో పెట్టుబడుల అంశం పైన ఈ ప్రధానంగా చర్చ జరిగింది. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, అలాగే Swarnandhra Pradesh vision twenty forty seven రూపకల్పన అంశాలపైన ఇరువురి మధ్య కూడా చర్చ జరిగింది. ప్రధానంగా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వం. దీంట్లో భాగంగా చైర్మన్ గా, కో చైర్మన్ గా ఉండాలని చెప్పి చంద్రశేఖరన్ కూడా టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్ ని కో చైర్మన్ గా ఉండాల్సిందిగా చంద్రబాబు కోరారు. ఈ మేరకు ఆ టాస్క్ ఫోర్స్ ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ప్రధానంగా రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి సూచనలు, సలహా ఇవ్వడానికి ఈ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయనుంది రాష్ట్ర ప్రభుత్వం. దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, ఆయా రంగాల నిపుణులతో ఈ టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించారు. సీఎం ముఖ్యమంత్రి చైర్మన్ గా Tata group chairman Chandrasekaran co chairman గా ఈ టాస్క్ టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అలాగే రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీని నెంబర్ వన్ స్టేట్ చేసే విధంగా ఆ లక్ష్యంతోనే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపొందిస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. దీనిలో భాగంగానే పారిశ్రామిక అభివృద్ధికి చేపట్టాల్సినటువంటి చర్యలపైన ఈ టాస్క్ ఫోర్స్ ప్రధానంగా నిర్ణయించింది. అమరావతిలో సిఐ భాగస్వామ్యంతో state of centre for global leadership సంస్థ ఏర్పాటుకు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ సంస్థ ఏర్పాటులో భాగస్వామిగా టాటా గ్రూప్ కూడా కానుంది. అలాగే విశాఖలో టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు, ఏపీలో ఎయిర్ ఇండియా, విస్తారా ఎయిర్లైన్స్ విస్తరణ అంశాలపై కూడా టాటా గ్రూప్ చైర్మన్ తో చర్చించ ముఖ్యమంత్రి చర్చించారు. రాష్ట్రంలో సోలార్, అలాగే టెలికమ్యూనికేషన్, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల ఏర్పాటు సంబంధించి కూడా టాటా గ్రూప్ చైర్మన్ తో ముఖ్యమంత్రి ప్రధానంగా చర్చించారు. మొత్తం దీనికి సంబంధించి ఒక ట్వీట్ కూడా ముఖ్యమంత్రి సామాజిక మాధ్యమాల వేదికగా చేశారు. టాటా టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ తో భేటీ కావడం సంతోషంగా ఉందని చెప్పి ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఎయిర్ ఇండియా, విస్తారాతో పాటు ఎయిర్ కనెక్టివిటీని మెరుగుపరిచే అంశం దిశగానే చంద్రశేఖరన్ తో చర్చించామని చెప్పి ముఖ్యమంత్రి అందులో పేర్కొన్నారు. అలాగే వివిధ రంగాల్లో అనేక ఇతర కంపెనీల భాగస్వామ్యం కల్పించే అంశంపై కూడా ఆయనతో చర్చించినట్టుగా సీఎం ట్వీట్ ట్వీట్ లో పేర్కొన్నారు.
ధన్యవాదాలు ధనుంజయ్.